హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to government jobs and update న్యూస్తో ఇవాళ మీ ముందుకి హ్యూజ్ అప్డేట్ మీ ముందుకు రావడం ఉంది. అది స్టాఫ్ సెలక్షన్ కమిషన్ నుండి మనకి CHSL సంబంధించి మనకి Slot బుకింగ్ అంటే మనకి ఎగ్జామ్ సంబంధించి అంటే ముందుగానే మీరు EXAM సెంటర్ ఎప్పుడు మీరు రాయాలనుకుంటున్నారు, ఏ డేట్ రాయాలనుకుంటున్నారు అనేది మనకి Slot సంబంధించి మనకి notification already short notification one week ముందు వచ్చింది. సో దానికి సంబంధించి మనకి ఇప్పుడుగా అది ఓపెన్ అయింది, వెబ్సైట్ ఓపెన్ అయింది. సో అది ఎట్లా చేయాలనేది మనము అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఓకే అండి, మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ అండ్ షేర్తో మరొక అప్డేట్ ఇస్తూ మీ ముందుకు రావడం జరుగుతుంది. ఓకే అండి, ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళి అయితే కంప్లీట్ చూడండి. ఎలా అంటే ముందుగా అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళాలి. ఇట్లాగే S S C staff selection S S C G O dot ఇన్లోకి వెళ్ళి ఇక్కడ my dash board ఉంది కదా, ఇక్కడ మీరు లాగిన్ ఉంటుందండి. మీ లాగిన్లోకి ముందుగా మీరు ఎట్లా అంటే ఇక్కడ లాగిన్ ఉంటుంది. ఇదిగో చూడండి, సెల్ఫ్ Slot సెలెక్షన్ నిన్న స్టార్ట్ అయింది. ఇరవై రెండు second twenty second October to twenty eight October ఈ మధ్యలోని మీరు Slot బుకింగ్ ఎప్పుడు ఎగ్జామ్ డేట్ అనేది మీరు సెలెక్ట్ చేసుకోవాలి. లేనిచో అక్కడ మీరు ఎగ్జామ్కి ఎలిజిబుల్ కాదనేది మొన్న షార్ట్ నోటీస్లో ఇవ్వడం జరిగింది. సో మీరు ఈ ఇక్కడ మీరు తెలిసిన వాళ్ళు అయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అదే మీరైతే మీరు త్వరగా మీరు త్వరగా పెట్టుకోండి. మళ్ళీ ఏం మెన్షన్ చేశారంటే దాంట్లో మనం చూసుకున్నట్టయితే Slot బుక్ చేసే ముందు లాస్ట్ టైం బుక్ చేసేటప్పుడు కొద్దిగా రష్గా ఉంటుంది. అప్పుడు మాకు రష్గా ఉన్నప్పుడు కొన్ని సర్వర్ డౌన్ ఉంటుంది. సో దానికి మా సంబంధం లేదని కింద మెన్షన్ చేశారు. సో ఇప్పుడు మనం ఏంటంటే డైరెక్ట్గా మనము అఫీషియల్ అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్దాం. చూడండి, ముందుగా అది ఎట్లా ఉంటుంది Slot దాంట్లో చూపిస్తున్నాను. సెల్ఫ్ Slot సెలెక్షన్కి ముందుగా మీరు రిజిస్టను రిజిస్ట్రేషన్ అలాగే పాస్వర్డ్ ఉంటుంది కదా, దానిలోకి వెళ్ళి మీరు రిజిస్ట్రేషన్ లాగిన్ అయితే మనకి ఇలా ఓపెన్ అయింది. మనకి ఎలా అయితే షార్ట్ నోటీస్లో నేను ఇవ్వడం జరిగింది దాని గురించి మనం ఇక్కడ తెలుసుకుందాం. చూసుకున్నైతే ముందుగా ఇక్కడ ఇచ్చారు చూడండి, సెల్ఫ్ Slot సెక్షన్ చూసుకున్నైతే మనకి ఇక్కడ నిన్న ట్వంటీ సెకండ్ స్టార్ట్ అయింది. సెర్చ్ బై the candidates అంటే మనకి మంచి అవకాశం, అంటే చాలామంది లాంగ్ డిస్టెన్స్ పడుతుందని ఇది ఇచ్చారు. సో లాంగ్ డిస్టెన్స్ పడడం వల్ల మనకి చాలా టైం అవుతుంది, అదే డిస్టెన్స్ అవుతుంది. సో ఇది మనకి మంచి అవకాశమే, కొద్దిగా అట్లాగే ఫాల్ట్ కూడా ఉంది. అంటే ఈ ట్వంటీ సెకండ్ ట్వంటీ ఎయిట్ మధ్యలో సెలెక్ట్ చేసుకుంటేనే ఉంటుంది అనేటికి అది చాలా ఏ ఇది ఎస్ఎస్సి చాలా ఇది బ్యాడ్ నిర్ణయం, మంచి నిర్ణయం కాదు. సో ఏంటంటే కొద్దిగా మంచిది, మనం త్వరగా ఎగ్జామ్ రాయొచ్చు, త్వరగా ఏ షిఫ్ట్ అనేది మనకి ముందుగానే అవేర్నెస్ ఉంటుంది కాబట్టి ముందుగా చూసుకుని అయితే మనం ఎలా చేయాలో చూసుకుందాం. ముందుగా మనం చూసుకున్నట్టయితే ఇక్కడ చూడండి, మనకి according to the facility slot selection C H G నిన్న October twenty eight October eleven P M వరకు ఉంటుంది ఇచ్చారు. So the candidate will login to select the city. ముందుగా మీకు ఓపెన్ కాగానే అక్కడ మీకు మీరు అప్లికేషన్ స్టేటస్ ఇట్లాగ ఉంటుందండి. మీరు లాగిన్ అయినాక లాగిన్ రిజిస్ట్రేషన్ నెంబర్ అయినాక ఓటీపీఆర్ ఎంటర్ చేసి మీరు లాగిన్ అయినాక మీకు ఇట్లా ఓపెన్ అయింది. సో మీ అప్లికేషన్ అంటే మీ డాష్ బోర్డ్లోకి వెళ్ళి చూస్తే ఓపెన్ అయింది. సో తర్వాత ఏంది, కంబైన్డ్ హై సెకండరీ అంటే ఏ ఎగ్జామ్ సంబంధించి దానికి ఇట్లా చూపిస్తుంది. ఎట్లాగంటే ఇట్లా ఉంది చూడండి, Select city exam date shift అని అట్లా చూపిస్తుంది. దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మనకి జనరల్ ఇన్స్ట్రక్షన్ చూపిస్తుంది. ఆ ఇన్స్ట్రక్షన్ క్లియర్గా క్లియర్గా చదవండి. ఆ క్లియర్స్ క్లియర్ చదివి తర్వాత ప్రాసెస్ అంటే ఇక్కడ నుంచి చూడండి, ఇవి క్లియర్గా చదవాలి. ఈ క్లియర్గా మొత్తం ఈ టాపిక్స్ ఇచ్చాడు. సో మొత్తం క్లియర్ చదవండి. ఏమని ముందుగానే చెప్పాను ఆల్రెడీ మీకు. ఎట్లా అంటే ఇదిగో చూడండి, ఐదో పాయింట్ చూసుకున్నైతే once slot date and shift has been confirm allotted not request for change slot city will be the entire under the circumstation candidates are therefore advise to the details carefully before fine. అంటే ఒకసారి Slot బుక్ చేసినాక మళ్ళీ చేంజ్ చేయడానికి ఉండదు. సో బుక్ చేసే ముందు చూసి బుక్ చేయండి. అలాగే చూసుకున్నట్లయితే మనకి లాస్ట్ మూమెంట్లో చాలా రష్గా ఉంటుందని కూడా ఇవ్వడం జరిగింది. ఇదిగో in case of slow response and unavailable during the slot slot selection period candidates advise to again after some times అది చూపిస్తుంది. సో వెయిట్ చేయండి. ఒక్కోసారి అందరు రష్కి వచ్చినప్పుడు కొద్దిగా ట్రై అగైన్ సమ్ టైం ఉంటుంది. సో అప్పటిదాకా కొద్దిగా ఇప్పుడు నుండి ట్రై చేస్తే త్వరగా అయిపోద్ది. సో నాది అది మనం పెట్టుకున్నైతే దా ఓపెన్ చేసుకున్నాక ఇక్కడ the commission shall be not responsible the non selection slot due to the last minutes. Last minute rush ఉన్నప్పుడు మాకు సంబంధం లేని కూడా ఇక్కడ మెన్షన్ చేశారు. సో కొద్దిగా వెయిట్ చేయండి రష్ ఉన్నప్పుడు. సో ట్వంటీ ఎయిట్ లోపు మీరు అప్లై చేసుకుంటే మంచిది. తర్వాత ఇట్లా చూపిస్తుంది Slot selection combined higher secondary అని చూపిస్తుంది. సో ఇక్కడ గెట్ Slot డీటెయిల్స్, ఇక్కడ డేటు మంత్ ఇయర్ ఉంటుంది. ఇక్కడ దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మనకి ఇయర్ మంత్ చూపిస్తుంది. మీరు ఏ ఎగ్జామ్ ఏ రోజు ఉందని చూపిస్తుంది. ఇప్పుడు slot selection combined higher secondary level ten plus two suppose ఇవాళ date of examination twenty fourth అనుకో, ఇవాళ బుక్ చేసుకోండి. మీరు ఏ రోజు రాయమనుకుంటున్నారు, ఏ రోజు రాయాలనుకుంటున్నారంటే ఆ రోజు అంటే అక్కడ మనకి దాని మీద క్లిక్ చేయగానే డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్ మీద క్లిక్ చేసి ఏ రోజు ఎగ్జామ్ ఉంటుందని దాన్ని క్లిక్ చేయగానే నవంబర్లో ఎగ్జామ్స్. సో నవంబర్ నవంబర్లోకి వెళ్ళండి. నవంబర్ ఫిఫ్టీన్ టు అక్కడ November fifteen to twenty eighteenth nineteenth వరకు ఉంటుంది. సో దాని మీద మీ డేట్ సెలెక్ట్ చేసుకోండి. డేట్ సెలెక్ట్ చేయగానే ఇక్కడ సెలెక్ట్ EXAM డేట్ అంటే మీరు ఏ షిఫ్ట్ ఎక్కడ రాయాలనుకుంటున్నారు. సపోజ్ ఎగ్జామ్ చూసుకుని అయితే మనకి ఇక్కడ చూడండి, ఎగ్జామ్ చూసుకుని అయితే మనకి select the exam date. Suppose ఈ రోజు తీసుకున్నాం, తిరువనంతపురం, బతిగుండు, ఇట్లా షిమ్లా, మనకి ఏదో ఏ షిఫ్ట్ అయితే ఆ షిఫ్ట్. ఇక్కడ ఏంటంటే morning shift, afternoon shift, evening shift ఉన్నాయి. సో మీకు ఇప్పుడు మార్నింగ్ షిఫ్ట్ అయితే దాన్ని మీద సెలెక్ట్ చేయండి. సెలెక్ట్ చేయగానే అప్పుడు మనకి once the candidates for the particular shift the choose in exam the selected shift will be the highlight the green colour. అంటే మీరు ఏ కలరు ఇక్కడ సెలెక్ట్ చేస్తుండో అది హైలైట్ చేస్తుంది అని మెన్షన్ చేశారు చూడండి. ఇది మీరు క్లిక్ చేసుకోండి. సో దాని అక్కడ మనకి కింద ఇక్కడ ఓటీపీ అక్కడ సెలెక్ట్ చేసుకున్నాక కింద మనకి ఇట్లా చూస్తుంది, ఇట్లా ఇట్లాగా సెలెక్ట్ అయిపోయి హైలైట్ అయిపోద్ది మీరు ఏ సెలెక్ట్ చేసుకున్నారు. తర్వాత please enter O T P send mobile number. మీరు ఏ దేనికైతే అది ఫస్ట్ నీకు మెయిల్కి అయితే మెయిల్కి, మొబైల్కి ఇది మొబైల్కి. సో మీకు ఓటీపీ వస్తుంది. ఓటీపీ అక్కడ వచ్చిన ఓటీపీ ఇక్కడ సబ్మిట్ చేసి వాల్యూ సబ్మిట్ కొడితే అయిపోయినట్టే అండి. ఇదండి. అలాగే చూసుకున్నైతే however the if the slot is not available on the particular date of the examination the candidate should he's the not available test written against. చూడండి, shifts slot is not available అంటే however if the slot not available in the particular date of the examination the candidate should see not available the test written against the say said shifts. ఒకసారి రాయకుంటే అదే షిఫ్ట్ డేట్ రోజే నువ్వు రాయాలి, అదే రోజు రాయాలని చెప్తుంది. In such cases the candidate may either ఒకవేళ మీరు కానీ సెలెక్ట్ చేసుకోకుంటే అది మాకు ఇక్కడ చేసండి Slot is not available, మళ్ళీ మీకు పర్టికులర్గా ఏం పెట్టలేము. సో ముందుగానే ఇప్పుడు చూసుకొని ఫిక్స్ చేసుకొని చెప్పారు. సో తర్వాత ఏంటంటే మనకి ఇట్లా సపోజ్ ఇట్లా ఒక ఇట్లా చూపిస్తుంది, based on choose the language have to up to the exam available and the date slot and given below. మీకు ఏ ఎగ్జామ్ ఏ డేట్ అనేది చూపిస్తుంది. సో the city of మీకు ఒక నవంబర్ థర్డ్ నుండి సిటీ ఇంటిమేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, city intimation as the one time measures only C H S examination candidate files choose the option available the systems. Okay అండి, during the systems application was as per available decision commission. So the slot allocation final bring the మనకి Slot బ్రింగ్ ఎప్పుడు ఇస్తుందంటే November third November Monday to మనకి సిటీ ఇంటిమేషన్ అనేది అవైలబుల్ ఉంటుంది. తర్వాత ఏంటంటే మనకి ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుందో ఆ రోజు Slot బుక్ చేసుకున్నాం కదా, త్రీ ఫోర్ డేస్ ముందే మనకి సి డేట్ సంబంధించి హాల్ టికెట్ అనేది will they will be the able to download the admit card exam three four days period the allot the exam date. ఇక్కడ చేశారు చూడండి, మనకి ఆ ఎగ్జామ్ డేట్కి సంబంధించి త్రీ ఫోర్ డేస్ ముందు డౌన్లోడ్ చేసుకోవచ్చు. తా మండే థర్డ్ టు మనకి ఎగ్జామ్ సపోజ్ ఇక్కడ ఆంధ్ర తెలంగాణ అయితే తెల హైదరాబాదు ఇటు సైడ్ సిటీ నియర్స్లో పెట్టుకోండి. ఇక్కడ అయితే సపోజ్ ఇప్పుడు మండే విజయవాడ ఇప్పుడు నియరెస్ట్గా ఆల్రెడీ మన నియరెస్ట్ నియరెస్ట్ లొకేషన్ పెట్టుకుంటే మనకి ట్రావెల్ కన్వీనియన్స్గా ఉంటుంది. సో చూసి పెట్టుకోండి. ఓకే అండి, ఇదే అండి ఇవాళ మీ ముందుకి ఎస్ఎస్సిహెచ్ఎల్ సంబంధించి Slot బుకింగ్ సంబంధించి అప్డేట్ ఇవ్వడం జరిగింది. సో మీరు ఇచ్చే లైక్ అండ్ సబ్స్క్రైబ్తో మోర్ అప్డేట్తో మరొకసారి మీ ముందుకు రావడం జరుగుతుంది. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి కూడా. ఓకే అండి, thank you అండి.